అందరికీ జై శ్రీరామ్. అమెరికాకు ఇండియాకు కంపు కంపు చేసినటువంటి ట్రంప్ గురించి రెండు విషయాలు టక్కుమని చెప్తా. అందరి లెక్క విజువల్ ఎఫెక్టు ఇవి అవి చేసి చెప్పడం అయితే నాదుడు కాదు, కానీ తెలుగు భాషలో అచ్చంగా అందరికి అర్థమయ్యే విధంగా ఈ వీడియో ఉండబోతా ఉంది. అమెరికాలో అన్నం నిషేధం, ఎస్ ఇది ఫ్యాక్టే. ఇంకోటి, ట్రంప్ ఇండియా నుంచి వచ్చే బాస్మతి రైస్ను అద్దన్న ట్రంప్, ఇది బాగా గుర్తుపెట్టుకోరు మీరు, ఎందుకనేది ఈ వీడియోలో మీకు వివరంగా చెప్పబోతా ఉన్నా. ఏంది అంటే మనకేదో India is economy dead economy అంటూ ఒకటి ఇటు, అలాగే ఇక్కడ చూసుకోర్రు, ఇగో డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్పిండు అయ్యా అంటే మనం ఇగో this India and Pakistan have agreed to full and దీని ఒక అగ్రిమెంట్ రకంగా త్వరలోనే ఇండియా పాకిస్తాన్ దగ్గర క్రూడ్ ఆయిల్ కొనే పరిస్థితి వస్తుంది, all the best thank you అని ఒక ట్వీటు. తర్వాత దానికి ముందు ఇండియా ఎకనామీ డెడ్ ఎకనామీ అదొకటి చేసిండు కదా ట్రంప్ తాత కంపు కంపు చేసిన దానికి మోడీ సార్ ఏం చేసిండు అంటే మళ్ళీ ఇంకోటి, ట్రంప్ మూడు పనులు చేసిండు, మూడులలో రెండు చెప్పిండు కదా, మూడో చెప్తా. ఏదైతే ఇరవై ఐదు శాతం ట్యాక్స్ పెంచిండు మన ఇండియా నుంచి ఏ వస్తువు అయితే అమెరికాలో అమ్ముతున్నాయో వాటి మీద, అంటే పగ పట్టుదల, మన సామాన్లు ఓళ్ళు కొనద్దు, అమ్ముడు పోవద్దు, అవి మళ్ళా మళ్ళీ రావాలి అని ఇండియా వస్తువుల మీద మొత్తం యునైటెడ్ అంటే అమెరికా మొత్తం అన్ని రాష్ట్రాల్లో కలిపి మొత్తానికి ఇరవై ఐదు పర్సెంట్ ట్యాక్స్. అలాగే మనము వేరే దేశాలతో దోస్తానం చేస్తున్నామని చెప్పి అది నచ్చక ఇంకో పది పర్సెంట్ ట్యాక్స్ వేసుకుంటా అని చెప్పింది. దాన్ని ఇంకా బహిరంగంగా చెప్పలేదు, అది వేసుకుంటే ముప్పై ఐదు పర్సెంట్ ట్యాక్స్ అవుతుంది అనుకో. అప్పుడు మన ఇండియా నుంచి వెళ్తున్నటువంటి బాస్మతి రైస్ ఉన్నాయి ఒక రెండు వేలకు బస్తా అనుకో, ఇప్పుడు ఆడ అంటే రెండు వందల డాలర్లకు బస్తా అనుకో. ఇప్పుడు ట్యాక్స్ ముప్పై ఐదు పర్సెంట్ పెంచిన తర్వాత రెండు వేల డాలర్లు అవుతుంది. ఎవడు కొంటాడు? ఎవడు కొనడు. ఇండియా వస్తువు అంటేనే భయపట్టి దడుచుకుంటారు. అప్పుడు ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది. ఇండియా నుంచి వచ్చే ఏ ఎగుమతులు కూడా ఏ వ్యాపారం కూడా ఎవరు చేయలేరు. ఇది ట్రంప్ ఇండియా మీద వచ్చినటువంటి కుట్ర. దీన్ని మోడీ సార్ తిప్పుకొట్టిన విధానం చెప్పాలి. ఇప్పుడు ఇండియా నుంచి మొత్తం అరవై ఎనిమిది శాతము ఎగుమతి జరుగుతూ ఉంటుంది అమెరికాకు. అమెరికాలో రెండు పర్సెంటే వ్యవసాయం, తొంభై తొమ్మిది పర్ తొంభై ఎనిమిది శాతం జనాభా వాళ్ళు కంపెనీలు కానీ జాబులు కానీ వగేరా వగేరా చేసుకుంటూ బతుకుతూ ఉంటారు. రెండు పర్సెంట్ జనాభా మాత్రమే వ్యవసాయం చేసుకుంటారు. ఈ రెండు పర్సెంట్ జనాభా చేసే వ్యవసాయము అమెరికా రాష్ట్రాలందరినీ బతికిస్తుందా అంటే బతికేయలేదు. మళ్ళీ ఇండియా నుంచో పాకిస్తాన్ నుంచో ఏ శ్రీలంక నుంచో వీళ్ళకు ఏం కావాలి, బియ్యం కావాలి, చక్కెర కావాలి, అన్నీ కావాలి. కానీ మోడీ సార్ ఏం చేసిండు, నీ అమెరికాకు బియ్యపు గింజ కూడా ఇయ్యా అని అగ్రిమెంట్ క్యాన్సల్ చేసిండు. నువ్వు నా దేశం నుంచి వచ్చే ఏవైతే వస్తువులకు రేట్లు పెంచుకుంటావో పెంచుకుంటావో పీక్కుంటావో ఏమన్నా చేసుకుంటావో చేసుకో, నేను ఈడికెళ్ళి అగ్గిపెట్టె కూడా నీ అమెరికాకు ఎక్స్పోర్ట్ చేయ అని చెప్పిండు. నీ అమెరికాకు ఎక్స్పోర్ట్ చేయనంత మాత్రాన ఇండియాకు నష్టపోయేది ఏమీ లేదు. అలాగే నీ అమెరికా నుంచి క్రూడ్ ఆయిల్ కానీ బంగారం కానీ ఇంకా ఇతర ఏదైనా వస్తువులు కానీ మా ఇండియాకి రాకపోయినా మాకు బాధ ఏమీ లేదు. ఎందుకంటే ఇండియా అమెరికా ఒక్క దేశంతో కాదు, ఇంకా ఇరవై దేశాలతోటి అగ్రిమెంట్ అయి ఉన్నది క్రూడ్ ఆయిల్ విషయంలో. ఇంకా ఇండియాకి ఏమున్నది? ఇండియాకి ఎలాంటి ప్రభావం లేదు. కానీ అమెరికా రోజు రోజు రాబోయే రోజుల్లో, ఇంతకుముందు శ్రీలంక వచ్చింది చూడు, ఏది ఆర్థిక సంక్షోభం, రాబోయే రోజుల్లో అమెరికాకు కూడా రాబోతా ఉంది. ఆ రోజులు తొందరగానే ఉన్నాయి. కానీ ఇది ఒక్కసారి చూడండి, ఏదైతే మన ట్రంప్ అన్నాడో ట్రంప్ అన్న మాటలే రాహుల్ గాంధీ అంటా ఉన్నాడు. మొన్న లోక్సభలో జరిగిన మీటింగ్ తర్వాత బయటకు వెళ్ళిన తర్వాత ఒక జర్నలిస్ట్ అడుగుతా ఉన్నాడు, ట్రంప్ ఈ రకంగా మాట్లాడిరు, దాని మీద మీ అభిప్రాయం ఏంది అని అడిగితే ఏమంటున్నాడు చూడు.
ये डील होगी, ट्रंप डिफाइन करेगा ये डील कैसे होगी और मोदी वो ही करेगा जो ट्रंप कहेगा।
राहुल, पच्चीस परसेंट टैरिफ ट्रम्प ने लगा दिया है।
पच्चीस परसेंट
Economy is a dead economy. Trump is saying Indian economy is a dead economy.
Yes, he's right. I mean, who, who, everybody knows this, except the Prime Minister and uh, the Finance Minister. Everybody knows that the Indian economy is a dead economy.
చూసిరా,
Uh, I'm glad that uh, President Trump has stated a fact.
అది కథ.
What, what more do you
ప్రెసిడెంట్ ట్రంప్ is fact చెప్పిండు, ఇండియా ఎకనామీ డెడ్ ఎకనామీ. ఈ మోడీ అలాగే ఆర్థిక శాఖ మంత్రి ఇద్దరు చేస్తున్నట్టు దరిద్రము, ఇండియా డెడ్ ఎకనామీ అని రాహుల్ గాంధీ. ఇంటి దొంగను ఈశ్వరు కూడా పట్టుకుని వీడెక్కడ దొరికిండో నాకు అర్థం కాదు. సరే, వీని గురించి మాట్లాడుకోవడం పక్కన పెడితే, త్వరలోనే అమెరికాలో ఆర్థిక సంక్షోభం రానుందా? ఇండియాతోటి ఎవరు మనకు అప్పట్లో అప్పట్లో మహామహా యోధులు ఎన్నో దేశాలను గెలిచినటువంటి మహాయోధుడు అలెగ్జాండర్. అలెగ్జాండర్ అటువంటి వాడు అన్ని దేశాలను గెలిచి ఇండియా మీద గెలుద్దామంటే భారత్ మాత మీద గెలవకుండా ఓడిపోయిండు. అలెగ్జాండర్ అటువంటి వానితోటే కాలేదు. ట్రంప్ తాత నీతోనేమవుతుంది? అమెరికాను కంపు కంపు చేసుకొని ఇండియాతో దోస్తానం చెడగొట్టుకొని పాకిస్తాన్తో దోస్తానం చేసినావు అనుకో, ఇంతకుముందు రెండు వేల ఒకటిలో రెండు టవర్లు కూల్ చేసినారు కదా, ఇప్పుడు కూడా అదే మాదిరిగా ఇంకో నాలుగైదు టవర్లు కూల్ చేస్తారని నేనైతే అనుకుంటున్నా. జాగ్రత్తగా ఉండు, అమెరికా పక్కలో పాము లాంటిది, అందుకే నీకు చెప్తా ఉన్నా. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.